దుబాయ్లో బంగారం ఎందుకు ఎక్కువ? దుబాయ్లో ఎడారి భూమి కింద బంగారు గనులు లేవు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆఫ్రికా నుండి శుద్ధి చేయని బంగారాన్ని తీసుకొచ్చింది. ప్రతి సంవత్సరం వారు రెండు వేల ఆరు నుండి ఆఫ్రికన్ రాష్ట్రాల నుండి మిలియన్ల డాలర్ల విలువైన బంగారాన్ని తీసుకొచ్చాయి. United Arab Emirates African gold యొక్క అతిపెద్ద కస్టమర్. కానీ United Arab Emirates D M C C freezing జోన్లలో నిల్వ మరియు వాణిజ్య సౌకర్యాలతో పాటు ప్రపంచ స్థాయి రిఫైనరీని నిర్మించింది. శుద్ధి చేయని బంగారం నుండి బంగారాన్ని శుద్ధి చేసే సాంకేతికత మరియు ఇతర దేశాలతో పోలిస్తే దుబాయ్లో ఎక్కువ బంగారానికి కారణం నిల్వ మరియు వ్యాపారం వంటి ఇతర సౌకర్యాలు. దుబాయ్లో బంగారం ఎందుకు చౌకగా ఉంటుందంటే, దుబాయ్లో ఎప్పుడు బంగారాన్ని ట్యాక్స్ల నుండి మినహాయించింది. పన్నులు మినహాయింపు కారణంగా దుబాయ్లో బంగారు ధరలు ఎప్పుడూ చౌకగా ఉంటాయన్నమాట. ఎందుకంటే కస్టమర్స్ బంగారు ఆభరణాలు విలువ మాత్రమే చెల్లించాలి. దుబాయ్లో బంగారం చౌకగా ఉండడానికి ఇది ఒక ప్రధాన కారణం. దీంతో ప్రజలు నగరానికి వెళ్ళి బంగారం కొనుగోలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ముఖ్యంగా దుబాయ్లో బంగారాన్ని కొనుగోలు చేయడానికి భారతీయ ప్రజలు ఇష్టపడతారు. భారతదేశంలో బంగారం ఎందుకు ఖరీన ఖరీదైనదంటే కస్టమ్స్, జిఎస్టీ మరియు ఇతర ట్యాక్స్లు వంటి బంగారంపై భారతదేశంలో చాలా ట్యాక్స్లు ఉన్నాయి. ఇండియాలో ఈ ట్యాక్స్లన్నీ బంగారాన్ని ఖరీదైనవిగా చేస్తున్నాయి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.